హలో ఫ్రెండ్స్, నమస్తే. జియో యూజర్లకు బంపర్ ఆఫర్, ఉచితంగా అన్లిమిటెడ్ డేటా ప్లాన్ ఆ కస్టమర్లకు ప్రత్యేకంగా. రెండు రోజుల క్రితం దేశవ్యాప్తంగా జియోకు సంబంధించిన అన్న సేవలకు తీవ్ర అంతరాయం కలిగింది. ఈ అంతరాయంపై యూజర్లు పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో తమ ఆగ్రహాన్ని, అసంతృప్తిని వెలిబుచ్చారు. ఈ నేపథ్యంలో తమ యూజర్లకు జియో ఒక బంపర్ ఆఫర్ ఇచ్చింది. రిలయన్స్ జియో ఈ వారం ప్రారంభంలో దేశవ్యాప్త నెట్వర్క్ అంతరాయాన్ని ఎదుర్కొంది. దేశవ్యాప్తంగా పదివేల మందికి పైగా వినియోగదారులు ఈ అంతరాయంలో ఇబ్బంది పడ్డారు. వారు తమ మొబైల్స్ నుంచి కాల్స్ చేయడం, ఇంటర్నెట్ ఉపయోగించడం, జియో ఫైబర్ సేవలను యాక్సెస్ చేయడంలో సమస్యలు ఎదుర్కొన్నారు. దీనిపై సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ఎక్స్లో అనేక ఫిర్యాదులు, చర్చలు జరిగాయి. ఆ తర్వాత జియో సేవలను పునరుద్ధరించారు. నాటి అంతరాయం కారణంగా ఇబ్బందులు ఎదుర్కొన్న తమ వినియోగదారులకు జియో ఒక కాంప్లిమెంటరీ ప్లాన్ను అందిస్తుంది. ఇది పూర్తిగా ఉచితం. సాంకేతిక సమస్య కారణంగా సేవలు నిలిచిపోవడంతో జియో సేవలు పొందడంలో ఇబ్బందులు ఎదుర్కొన్న యూజర్లకు రిలయన్స్ జియో సహృద్భావ సూచకంగా ఈ కాంప్లిమెంటరీ ప్లాన్ అందిస్తుంది. అసలు ఏంటి ఈ క్లాం కాంప్లిమెంటరీ ప్లాన్? జియో సేవలు నిలిచిపోవడంతో సమస్యలు ఎదుర్కొన్న వినియోగదారులకు రెండు రోజుల పాటు ఉచితంగా అన్లిమిటెడ్ డేటా ప్లాన్ ఇవ్వనున్నట్లు జియో వెల్లడించింది. ఈ మేరకు జియో పలువురు కస్టమర్లకు సందేశం పంపించింది. అందులో, డియర్ జియో యూజర్, దురదృష్టవశాత్తు మంగళవారం ఉదయం మీరు జియో సేవల్లో సమస్యలు ఎదుర్కొన్నారు. సహృద్భావ సంకేతంగా మేము మీ నంబర్కు రెండు రోజుల కాంప్లిమెంటరీ అన్లిమిటెడ్ ప్లాన్ వర్తింపజేశాం. ఈ ప్లాన్ యాక్టివేట్ అయిన వెంటనే దాని ప్రయోజనాలు ఉపయోగించడం ప్రారంభించవచ్చు. మేము జియోతో మీ అనుభవానికి విలువిస్తామని అని జియో ఆ సందేశంలో పేర్కొంది. అయితే సెప్టెంబర్ పదిహేను ఢిల్లీ, ముంబై, హైదరాబాద్, బెంగళూరు, చెన్నై, నాసిక్, కోల్కతా, పాట్నా, గౌహతి సహా ప్రధాన నగరాల్లో జియో సేవలకు అంతరాయం కలిగింది. ఇలా అంతరాయం కలిగిన కస్టమర్లకు రెండు రోజుల పాటు.